మతం లేదు. పాశ్చాత్యులు మన దేశం మీద దండయాత్ర ఎత్తక మునుపు, దిగిరాక మునుపు మతం అనేటువంటి పేరు ఈ భూమి యందు లేదు. వేద ధర్మము, సనాతన ధర్మము, శాశ్వత ధర్మం అనేటువంటిది ఒక్కటే మనకు ఉన్నది. అది యూనివర్సల్, అంటే సకల మానవ జాతికి సంబంధించినటువంటిది. మహానుభావులు ప్రపంచంలో ఎక్కడ ఎవరు పుట్టినా దాన్నే చెప్పారు. అది భారతీయులది కాదు, ఇంకోళ్ళది కాదు, వాళ్ళది కాదు. కనుక ఇది వేదమతం అంటారు, దీన్ని సనాతన ధర్మం అని అంటారు. దీనిని వాక్కుగా ఇచ్చినటువంటి వాడు ఆ వాక్కుని ఏమన్నాడంటే బయటికి ప్రకాశించుట, లోపల ఉన్నటువంటి భగవంతుని యొక్క వెలుగు బయటికి ప్రకాశించుట అని అన్నారు. దానికి ఏమన్నారంటే భా అని పేరు పెట్టారు. ఆ ప్రకాశించడానికి, ఆత్మ బయటికి ప్రకాశించడానికి భా అని పేరు పెట్టి దాని యందు ఆసక్తి, భక్తి, శ్రద్ధ ఉంటే రతి అంటారు దాన్ని. భా రతి, భా యందు రతి కలిగినటువంటి వాడు భారతుడు. భారతీయత, భారత శబ్దానికి ఇది అర్థం. కనుక ఈ ఆదర్శాన్ని మనసులో పెట్టుకొని మొట్టమొదట భరతుడికి ఈ పేరు పెడితే దాన్ని బట్టి భారతదేశం అయింది, భారతఖండం అయింది, భారత ధర్మం అనేటువంటిది వచ్చింది.